హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఇక భారీగా జీతాలు పెంపు అవకాశం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలం నాటి నిరీక్షణకు తెరపడనుంది. ఎనిమిదవ వేతన సంఘం జనవరి 1, 2026 నుండి అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందని సమాచారం. దీనివల్ల దాదాపు 50 లక్షల మంది ఉద్యోగులు మరియు 65 లక్షల మంది పెన్షనర్ల జీతభత్యాలలో భారీ మార్పులు రానున్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ప్రస్తుతం ఉన్న కనీస వేతనం 18,000 నుంచి ఏకంగా 51,480 వరకు పెరిగే అవకాశం కూడా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు కరువు భత్యం అంటే డిఏ నిలిపివేతపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను ప్రభుత్వం ఖండించింది. క్రమశిక్షణ రాహిత్యం వల్ల తొలగించబడిన వారు తప్ప మిగిలిన పెన్షనర్లందరికీ కూడా డిఏ మరియు ఇతర ప్రయోజనాలు యథావిధిగా అందుతాయని స్పష్టం చేసింది. ద్రవ్యోల్బణం మరియు ఆర్థిక పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని ఫిట్మెంట్ ఫ్యాక్టరీపై తుది నిర్ణయం వెలువడనుంది. ఈ మార్పు లక్షలాది కుటుంబాల ఆర్థిక స్థితిగతులపై నేరుగా ప్రభావం చూపనుంది.